గుంటూరు ఏ టీ అగ్రహారం పదవ లైన్ నందు శ్రీ సాయి ఓంకార్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా గణపతి మహోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం వచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘనంగా వినాయకుడి లడ్డు వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమాలు సాయంత్రం జరుగుతాయని భక్తులందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బొల్లిముంత శ్రీనివాస్, పాలడుగు అర్జున్రావు, పాలడుగు పిచ్చయ్య, బొల్లిముంత నవీన్, పాలడుగు రాంబాబు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
శ్రీ సాయి ఓంకార్ గణేష్ యూత్ ఏటి అగ్రహారం పదో లైను చిన్న సాయిబాబా గుడి దగ్గర ఏడవ సంవత్సరం గణేష్ వినాయక చవితి ఉత్సవాలు చేసేటాం. ఈరోజు అన్నదానం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మందికి అన్నదానం జరిగింది. రేపు సాయంకాలం నాలుగు గంటలకి లడ్డు వేలం పాట, ఊరే ఊరేగింపు, కోలాటము, డీజేలు, చప్పట్లు ఉంటాయి.
రోజు ఏటి అగ్రహారం పదో లైను ఓం ఓం సాయి ఓంకార యూత్ ఆధ్వర్యంలో ఈ గణేష్ ఉత్సవాలు జరుగుతున్నవి.
సాయి.
ఇది ఏడవ సంవత్సరం. ఈరోజు ఈ కార్యక్రమ అన్నదాన కార్యక్రమంలో రెండు వేల ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. రేపు సాయంత్రం నాలుగు గంటలకి లడ్డు వేలం, రేపు రాత్రికి నిమజ్జన కార్యక్రమం జరుగుద్ది.
ఓకే.
ఓకే.